Hello friends, welcome back to my channel. Friends, ఇక మనలోకి వెళ్తే మనమైతే ఈ వ్లాగ్లో ఏం తెలుసుకోబోతున్నాం అంటే, మన అనకాపల్లి ఆనందపురం ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, ఆ ఎక్స్ప్రెస్ హైవే గురించి చాలామందికి చాలా విషయాలు తెలియవు. ఆ విషయాల్ని నేనైతే మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో మంచి గ్రీనరీ అయితే ఉంది. ఈ గ్రీనరీ నుంచి మనం చూసేది ఏంటో తెలుసా, మన అనకాపల్లి ఆనందపురం ఎక్స్ప్రెస్ హైవేని. ఈ ఎక్స్ప్రెస్ హైవే మన అనకాపల్లి నుంచి ఆనందపురం వరకు ఉంటుంది. ఇది రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసిన ఎక్స్ప్రెస్ హైవే. ఈ ఎక్స్ప్రెస్ హైవే మొత్తం మనకి సిమెంట్ రోడ్ ఉంటుంది, తార్ రోడ్ అయితే ఉండదు. ఓన్లీ BRIDGES పైన, FLYOVERS పైన తార్ రోడ్ ఉంటుంది. ఈ అనకాపల్లి ఆనందపురం ఎక్స్ప్రెస్ హైవే డిస్టెన్స్ వచ్చేసి 53.4 కిలోమీటర్స్. అదే మనం ఎన్ఏడి మీదుగా వెళ్తే మనకి 64 కిలోమీటర్స్ వస్తుంది. మనం ఈ హైవేలో వెళ్ళడం వల్ల మనకి 10 కిలోమీటర్స్ సేవ్ అవుతుంది. ఈ హైవే ఎందుకు వేశారంటే, మన వైజాగ్ నుంచి చాలా వెహికల్స్ ఇంతకుముందు వెళ్ళేవి, ట్రక్స్, హెవీ వెహికల్స్. కానీ ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే ఆ వెహికల్స్ అనేవి వెళ్ళట్లేదు. అండ్ మన వైజాగ్ మెయిన్ రోడ్లో ఇంతకు ముందుతో పోలిస్తే ట్రాఫిక్ అనేది తగ్గింది. ఈ హైవే ఉండడం వల్ల ఏవైతే హెవీ వెహికల్స్ ఉన్నాయో అవి అనకాపల్లి నుంచి డైరెక్ట్గా ఈ బైపాస్ రోడ్ తీసుకొని ఆనందపురం వెళ్ళిపోతున్నాయి. అలా వెళ్ళటం వల్ల మన వైజాగ్లో ట్రాఫిక్ అనేది తగ్గుతుంది. ఈ రూట్లో వెళ్ళటం వల్ల చాలా టైం అనేది సేవ్ అవుతుంది. ఎందుకంటే ఈ రూట్లో ఎటువంటి ట్రాఫిక్ జామ్స్ ఉండవు, ఇంకా రోడ్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఎక్స్ప్రెస్ హైవే డిజైన్ స్పీడ్ వచ్చేసి 90, మనం 120 వరకు వెళ్ళొచ్చు. కానీ నేనైతే 120 రికమెండ్ చేయను, 90లో వెళ్తే చాలు. మనం ఒక 45 మినిట్స్లో అనకాపల్లి నుంచి ఆనందపురం వెళ్ళిపోవచ్చు. ఈ హైవే కనెక్ట్ అయ్యి మనకి ఒక పోర్ట్ కనెక్టింగ్ హైవే ఇంకా రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మనకి పెనగడి సబ్బవరం మధ్యలో రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే వస్తుంది. సబ్బవరం అవుటర్ రోడ్లో మనకి ఏమొస్తుందంటే పోర్ట్ కనెక్టింగ్ హైవే వస్తుంది. ఈ రెండు కంప్లీట్ అయితే మన సిటీలోకి మ్యాక్సిమం ఇంకా హెవీ వెహికల్స్ అనేవి రావు. ఏవైతే హెవీ వెహికల్స్ వస్తాయో అవి డైరెక్ట్గా మన సబ్బవరం వచ్చి సబ్బవరం నుంచి డైరెక్ట్గా పోర్ట్ కనెక్టింగ్ హైవే నుంచి పోర్ట్లోకి వెళ్ళిపోతాయి. ఇంకా ఎవరైతే రాయపూర్ అటువైపు వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళకు కూడా రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే కనెక్ట్ అవుతుంది. నేను ఆ బ్లాగ్స్ అన్ని కూడా చేశాను, మీరు చూడాలనుకుంటే చూడొచ్చు. ఈ రూట్లో మనకి రోడ్డుకి అటువైపు ఇటువైపు సర్వీస్ రోడ్స్ అయితే ఉంటాయి. ఈ సర్వీస్ రోడ్స్ ఎందుకు కన్స్ట్రక్ట్ చేశారంటే లోకల్ ట్రాన్స్పోర్ట్కి ఎటువంటి ఇబ్బంది కలగకుండా. ఈ హైవేలో మనం వన్స్ ఎంటర్ అయితే, అనకాపల్లి ఎంటర్ అయితే ఆనందపురం వరకు ఎగ్జిట్ అయితే ఉండదు. ఓన్లీ మన సబ్బవరం దగ్గర ఎగ్జిట్ పాయింట్ ప్రజెంట్ ఉంది. ఫ్యూచర్లో మనకి పెందుర్తి దగ్గర కూడా ఎగ్జిట్ పాయింట్ రాబోతుంది. ఎవరైతే పెందుర్తి దగ్గర ఎగ్జిట్ తీసుకుందాం అనుకుంటారో వాళ్ళు సబ్బవరం దగ్గర ఎగ్జిట్ తీసుకోండి, లేదంటే మీరు ఆనందపురం వరకు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మన పెందుర్తి దగ్గర ఎగ్జిట్స్ అన్నీ క్లోజ్ అయ్యాయి. అలా క్లోజ్ అవ్వడం వల్ల మనం అక్కడ నుంచి మనం ఎగ్జిట్ అయితే తీసుకోలేం. అందువల్ల మనం సబ్బవరం దగ్గర ఎగ్జిట్ తీసుకోవాలి. తర్వాత మనకి ఈ హైవే గురించి మనం చాలా బెనిఫిట్స్ తెలుసుకున్నాం. కానీ ఈ హైవే వల్ల చాలా సమస్యలు కూడా ఉన్నాయి. అందులో మొదటి సమస్య మన అనకాపల్లిలో మొదలవుతుంది. మన అనకాపల్లి దగ్గర అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలో ఏం కన్స్ట్రక్ట్ చేశారంటే డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్ట్ చేశారు. ఈ ఫ్లైఓవర్ గురించి చాలామందికి తెలియదు.
ఎలా అంటే వాళ్ళు ఆనందపురం ఎలా వెళ్ళాలి, విశాఖపట్నం ఎలా వెళ్ళాలి, అనకాపల్లి ఎలా వెళ్ళాలి అనే దానికి చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఎవరైతే ఆనందపురం వెళ్ళాలనుకుంటారో వాళ్ళు ఈ హైవేలో కంటిన్యూ అయితే డైరెక్ట్గా మీరు ఆనందపురం వెళ్ళిపోతారు. వైజాగ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడ హైవే స్టార్టింగ్లోనే లెఫ్ట్ ఉంటుంది. ఆ లెఫ్ట్ తీసుకుని అలా ముందుకు వెళ్తే మనకి అనకాపల్లి వెళ్ళే రూటు ఇంకా మన విశాఖపట్నం రూటు రెండు ఉంటాయి. అక్కడ మనకి బోర్డ్స్ అయితే ఉన్నాయి. ఆ బోర్డ్స్ చూసుకుని మనం అలా వెళ్ళిపోతే మనకి వైజాగ్ వస్తుంది, అలాగే అనకాపల్లి వస్తుంది. కానీ ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఎక్కడ ఉంటుందంటే అక్కడ బోర్డ్స్ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటాయి. అందువల్ల మీరు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏం చేయాలంటే మీరు అక్కడ లెఫ్ట్కి వెళ్ళారంటే అనకాపల్లి, అదే స్ట్రైట్గా వెళ్ళిపోతే మీకు వైజాగ్ వస్తుంది. మీరు చుట్టూ తిరిగి మళ్ళీ హైవేలోకి ఎంటర్ అవుతారు. కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు వెళ్తే చాలా బెటర్. కానీ మీకు క్లియర్ ఐడియా ఉండాలి మీరు ఎక్కడికి వెళ్తున్నారు అనేది. నేను అక్కడ అబ్జర్వ్ చేశాను, చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. వాళ్ళకి ఎవరైనా అక్కడ ఖాళీగా ఉంటే ఎక్స్ప్లెయిన్ చేయండి ఎలా వెళ్ళాలి అనేది, అండ్ వాళ్ళు వెళ్ళే రూట్ చెప్తే వాళ్ళే వెళ్ళిపోతారు. తర్వాత మనకి ఈ హైవేలో అనకాపల్లి దాటిన తర్వాత మనం ఆనందపురంలోనే బయటికి రాగలం. మధ్యలో సబ్బవరం ఉంది, కానీ ఆ సబ్బవరం నుంచి ఎగ్జిట్ ఉందన్న విషయం చాలామందికి తెలియదు. కొన్ని కొన్నిసార్లు మ్యాప్స్లో కూడా చూపించదు కరెక్ట్ వే. అప్పుడు మనం కన్ఫ్యూజ్ అయ్యి ముందుకు వెళ్ళిపోతాం. సో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మీకు సబ్బవరం రాగానే రైట్కి ఇలా టర్న్ వస్తుంది. మీకు ఇంకా లెఫ్ట్లో రైట్లో బిల్డింగ్స్ కనబడతాయి. అక్కడ మనకి కాంప్లెక్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అవి కనిపించాయంటే మీకు ఆల్మోస్ట్ సబ్బవరం వస్తున్నట్టే. అక్కడ మీకు ఎగ్జిట్ అనేది ఉంటుంది. రెండు ఎగ్జిట్లు ఉంటాయి. ఆ రెండు ఎగ్జిట్ల నుంచి మీరు ఎగ్జిట్ అవ్వచ్చు. మీరు పెందుర్తి వెళ్ళాలన్నా, అరకు వెళ్ళాలన్నా, సింహాచలం వెళ్ళాలన్నా, తర్వాత సొంటెం వెళ్ళాలన్నా, విజయనగరం వెళ్ళాలన్నా మ్యాక్స్ ఇక్కడ లెఫ్ట్ తీసుకొని వచ్చేస్తే చాలా బెటర్. ఎందుకంటే అక్కడ సర్వీస్ రోడ్లోకి ఎంటర్ అవ్వకపోతే మీరు స్ట్రైట్ అవే ఆనందపురం వెళ్ళిపోతారు. విజయనగరం వెళ్ళాలంటే మీరు ఆనందపురం వెళ్ళి అలా వెళ్ళొచ్చు. కానీ ఈ మధ్యలో ఉండే నీలకొండీలు, సింహాచలం, తర్వాత మన పెందుర్తి, ఇంకా అరకు వెళ్ళాలంటే మీకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. వన్స్ మనం పెందుర్తి దాటేస్తే మనం ఇంకా ఆనందపురం దగ్గర ఎగ్జిట్ ఉంటుంది. ఆనందపురంలో కూడా మీకు ఎగ్జిట్ ఎక్కడ ఉంటుందంటే తాళ్ళవలస వెళ్ళిన తర్వాత అక్కడ లెఫ్ట్కి ఎగ్జిట్ ఉంటుంది. అలా చాలా కన్ఫ్యూజన్స్ అయితే ఉంటాయి ఈ రూట్ వల్ల. ఎవరైతే తెలుసుకోకుండా ఈ రూట్లోకి ఎంటర్ అయితే చాలా ఇబ్బంది పడతారు. నాకు తెలిసిన వాళ్ళే చాలామంది తెలియక ఆనందపురం వెళ్ళిపోయారు, తగరపువలస వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళి నాకు కాల్ చేశారు, బ్రో నేను ఇక్కడ ఉండిపోయానని చెప్పేసి. అంటే అంత కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. నాకు తెలిసిన వాళ్ళు చేశారంటే తెలియని వాళ్ళు కూడా చేస్తూ ఉండొచ్చు. అందుకే ఈ హైవే గురించి క్లియర్గా తెలుసుకుని హైవేలోకి ఎంటర్ అవ్వండి, లేకపోతే మీకు ప్రాబ్లం అయితే ఉంటుంది. ఈ రూట్లో సర్వీస్ రోడ్స్ చూసారా ఎంత బాగున్నాయో. సర్వీస్ రోడ్స్ కూడా చాలా బాగుంటాయి. మనం సర్వీస్ రోడ్లో వెళ్ళినా కూడా చాలా బెటర్. ఇంకా మనకి ఈ సర్వీస్ రోడ్లో ప్రాబ్లం ఏంటంటే స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, స్లోగా వెళ్ళాలి. అందువల్ల మనకి చిన్న ప్రాబ్లం ఉంటుంది.
అయినా పర్లేదు వెళ్ళిపోవచ్చు అనుకుంటే సర్వీస్ రోడ్లో వెళ్ళిపోవచ్చు. ఇంకా మనకి ఏంటంటే హైవేలో వెళ్తే 2 టోల్గేట్లు ఉంటాయి. ఒకటి మన అనకాపల్లి సబ్బవరం మధ్యలో ఉంటుంది, ఇంకోటి మన పెందుర్తి మన అనంతపురం మధ్యలో ఉంటుంది. ఈ 2 టోల్గేట్లకి అరౌండ్ ఒక 80 రూపీస్ వరకు మనం స్పెండ్ చేయాలి. ఎలా వెళ్తారనేది మీ ఇష్టం, ఎందుకంటే ట్రావెల్ చేసేది మీరు కాబట్టి. కానీ హైవేలో వెళ్తే టోల్ ట్యాక్స్ ఉంటుంది, అదే సర్వీస్ రోడ్లో వెళ్తే టోల్ ట్యాక్స్ అనేది ఉండదు. ఇంకా మనమైతే పెందుర్తి దగ్గర చూస్తున్నాం ప్రజెంట్. ఇక్కడ నుంచి మనకి చాలా బ్యూటిఫుల్ వ్యూస్ కనిపిస్తాయి. ఫోటోషూట్ కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్తే చాలా బాగుంటుంది. ప్రజెంట్ వింటర్ కాబట్టి ఈ వింటర్లో అక్కడ గ్రీనిష్ కలర్లో ఉంటాయి పంటలు, అవి చాలా బాగుంటాయి. ఇక్కడ చూసారు కదా, మీకు చెప్పే కదా మన పెందుర్తి దగ్గర వర్క్ అనేది పెండింగ్ ఉందని. ఇదిగోండి, ఇదే పెండింగ్ వర్క్. ఈ వర్క్ కంప్లీట్ అయిపోతే ఈ హైవే వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఈ వర్క్ పెండింగ్ ఉండిపోవడం వల్ల మనకి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇంకా ఇక్కడ ఎగ్జిట్ వే కూడా లేదు. చూస్తున్నారు కదా, అక్కడ మనకి రోడ్ అనేది వెయ్యాలి. ఓన్లీ సింగిల్ లైన్ ఉంది. ఆ సింగిల్ లైన్లో 3 లైన్స్ ఉంటాయి. ఆ 3 లైన్స్లో మనం వెళ్ళాలి. అలా వెళ్ళటం వల్ల మనకి కొంచెం టైం అనేది లేట్ అవుతుంది. ప్లస్ చూసారు అక్కడ ఒక వెహికల్ అయితే డైరెక్ట్గా రైట్కి వచ్చి ఆ సైడ్ని హిట్ చేసింది. అలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఎక్స్ప్రెస్ హైవే కాబట్టి చాలామంది స్పీడ్గానే వస్తారు, మినిమం 90లో వస్తారు. ఆ స్పీడ్లో వచ్చినప్పుడు సడన్గా అక్కడ డైవర్షన్ ఉంది, లేకపోతే అక్కడ రోడ్ వర్క్ పెండింగ్ ఉందని తెలియకపోతే ప్రమాదం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అక్కడ బ్యారిగేట్స్ ఉన్నా లేకపోయినా మీరైతే పెందుర్తి దగ్గరలోకి వచ్చారంటే ప్లీజ్ చూసుకోండి రండి, వెహికల్స్ని స్లో డౌన్ చేయండి. ఆల్మోస్ట్ అందరికీ కనిపించకపోవచ్చు. ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చేవాళ్ళు, నిద్రమత్తులో ఉన్న వాళ్ళు చూసుకోకపోతే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అందుకే మీరు కన్ఫామ్గా చాలా అలర్ట్గా ఉండండి ఈ హైవేలో వెళ్ళినప్పుడు. ఎందుకంటే ఈ హైవేలో చాలా చాలా ట్విస్టులు ఉంటాయి. ఆ ట్విస్టులు తెలుసుకోకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఇంకా ఈ రూట్లోనే మనకి రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది. ఈ బ్రిడ్జ్ చేసేటప్పుడు నేను చాలా చాలా వ్లాగ్స్ చేశాను. ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు ఈ వీడియో చేయడానికి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయేవాడిని. చాలా వీడియోస్ ఉంటాయి, ఒక Playlist ఉంటుంది, ఒక 10-12 వీడియోస్ ఉంటాయి ఈ హైవే మీద, ఇంకా ఈ బ్రిడ్జ్ మీద. మీరు అవన్నీ చూడాలనుకుంటే చూడొచ్చు. ఇంకా ఈ హైవే గురించి మ్యాక్సిమం చెప్పాను అనుకుంటున్నాను, అంటే బేసిక్ థింగ్స్ చెప్పాను నేనైతే. ఇంకా మీకు డెప్త్గా చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ నేను మీకు తొందరలోనే చెప్తాను ఈ హైవేని కవర్ చేస్తూ. మీకు తెలుసు కదా, నేను నా ప్రీవియస్ వ్లాగ్స్ చేసేటప్పుడు చెప్పాను, నా డ్రీమ్ ఏంటంటే ఒక సూపర్ బైక్తో మన ఆనందపురం నుంచి అనకాపల్లి దాకా, లేదా అనకాపల్లి నుంచి ఆనందపురం దాకా వెళ్ళాలనేది. మరి ఆ డ్రీమ్ నేను తొందరలోనే ఫుల్ఫిల్ చేసుకోబోతున్నాను. మరి చూస్తున్నారు కదా, ఇదే మన అనకాపల్లి ఆనందపురం ఎక్స్ప్రెస్ హైవే. ఈ ఎక్స్ప్రెస్ హైవేలో మీకు మోస్ట్ యూనిక్ వ్యూ చూపిస్తాను ఇప్పుడు. మీకు అది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరి చూద్దామా? చూసారా, 2 ట్రైన్లు సమ్మని వెళ్తున్నాయి పక్క పక్క నుంచి, చాలా బాగుంది కదా. ఈ వ్యూ నాకు నచ్చింది. పైనుంచి కార్లు, కింద నుంచి ట్రైన్ వెళ్తుంది. పైన ఫ్లైట్ ఉంటే ఇంకా బాగుంది కదా. 3 మోడ్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఉందును. మరి ఈ వీడియోలో అనిపించింది మీకు కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియోని చివరిదాకా చూసినందుకు చాలా చాలా thanks and take care. Bye bye.